హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో ఒక మంచి స్వీట్ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది చూపించబోతున్నాను. చాలా బాగుంటుంది, చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరిపోతాయండి. అంత టేస్టీగా అంత యమ్మీగా ఉంటుందన్నమాట. మరి ఈ హల్వా దేంతో చేసుకుంటామంటే putnala pappu halwa అండి. putnala pappu halwa చాలా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. మరి అది ఎలా తయారు చేసుకోవాలి ప్రాసెస్ని చూసేద్దాం రండి. దీనికోసం ముందుగా ఒక కడాయి తీసుకొని ఇందులోకి ఒక కప్పు వరకు పుట్నాలు తీసుకోవాలి. ఇవి ఆల్రెడీ ఫ్రై అయ్యి ఉంటాయి కాబట్టి మనం కొంచెం ఈ పుట్నాలు అనేవి వేడైతే సరిపోతుంది అన్నమాట. ఎక్కువగా ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదు. సో ఇలా ఫ్రై చేసుకున్న వాటిని ఇప్పుడు బాగా చల్లార్చుకున్నాక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇవి కంప్లీట్గా చల్లార్చుకున్నాక మనం గ్రైండ్ చేసామంటే పౌడర్ అనేది చాలా స్మూత్గా వస్తుందన్నమాట. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేద్దాము. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని ఒక కప్పు పుట్నాలకి రెండు కప్పుల వరకు బెల్లం తీసుకోండి. సో ఒకటిన్నర కప్పు అయితే సరిపోతుంది. కొంచెం స్వీట్ ఎక్కువ తినేవారైతే రెండు కప్పులు వేసుకోండి. అలాగే రెండు కప్పులు బెల్లంకి రెండు కప్పులు వాటర్ వేసుకుని, ఇది అస్సలు పాకం రావాల్సిన అవసరం అయితే లేదు, కొంచెం కరిగిపోతే సరిపోతుంది. అంటే వాటర్ లెవెల్లోకి వచ్చేస్తే చాలు. వాటిని పక్కన పెట్టేసి ముందుగా మిక్సీ జార్లో వేసుకున్న పుట్నాలని ఇప్పుడు గ్రైండ్ చేసుకుందాము. ఇందులోకి నాలుగు ఇలాచీలు వేసుకుని గ్రైండ్ చేసుకోండి. ఇలాచీ పౌడర్ కనుక మీ దగ్గర ఉంటే ఇలాచీలు వేసుకోవద్దు. చూసారు కదా, పైనగా ఇలా పౌడర్ లాగా గ్రైండ్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన ఒక కడాయిని పెట్టుకుని ఇందులోకి రెండు టేబుల్ స్పూన్లు లేదా మూడు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి తీసుకోండి. నెయ్యి అంత లేదు అనుకునేవారు కొంచెం నెయ్యి కొంచెం ఆయిల్ అయినా సరే తీసుకోవచ్చు. ఇప్పుడు గ్రైండ్ చేసుకున్న పుట్నాల పౌడర్ని వేసుకొని దీన్ని ఫ్రై చేస్తూ ఉండాలన్నమాట. ఇది ఇలా ఫ్రై చేస్తూ ఉంటే మంచి లేత మైసూర్పాకు స్మెల్ వస్తుందన్నమాట, చాలా బాగుంటుంది. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ముందుగా మనం బెల్లం వాటర్ని రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఈ వాటర్ని ఇప్పుడు స్ట్రైనర్ సహాయంతో వడకట్టేసుకుని తీసుకోండి. వాటర్లో ఇసుక నల్లికలు ఏవైనా ఉంటే ఇలా స్ట్రైనర్తో వచ్చేస్తాయి అన్నమాట. సో మూడు వంతుల వరకు నేను బెల్లం వాటర్ తీసుకున్నాను, ఒక వంతు వాటర్ పక్కన పెట్టేశాను. ఇప్పుడు ఇందులోకి బాగా ఇది మిక్స్ అయ్యేటట్టుగా కలుపుతూ ఉండాలి. సో ఈ విధంగా ఇలా చక్కగా మిక్స్ చేస్తూనే ఉండాలన్నమాట. కంటిన్యూస్గా మధ్యలో ఆగకుండా మిక్స్ చేస్తూనే ఉండాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి, ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. చూసారా, చాలా చక్కగా వస్తుందండి. ఈ విధంగా అలా అలా కలుపుతూ ఉంటే ఇలా అనేది హల్వాలా ఇలా ఫామ్ అవుతుంది. ఈ విధంగా అయిన తర్వాత ఇప్పుడు ఇంకో వంతు వాటరు మిగిల్చానని చెప్పాను కదా, ఆ వాటర్ని కూడా ఇప్పుడు వేసేద్దాము. ఈ వాటర్ వేసుకొని చక్కగా ఇప్పుడు ఈ హల్వా మొత్తం కూడా మళ్ళీ వాటర్లోకి చక్కగా మిక్స్ అయ్యి మళ్ళీ హల్వాలా తయారైనంత వరకు కూడా మనం మిక్స్ చేస్తూనే ఉండాలన్నమాట. చూస్తారా, చూస్తుంటేనే చాలా చక్కగా స్మూత్గా నోట్లో పెట్టుకుంటే ఇట్టే కరిగిపోయేలా హల్వా అనేది రెడీ అయిపోతుంది కదా.
ఇలా మిక్స్ చేస్తూ ఉండగా కొంచెం దగ్గర పడుతుంది. సో ప్యాన్కి అతుక్కోకుండా వస్తుంది అంటే హల్వా మనకి రెడీ అయిపోయినట్టే. సో ఇప్పుడు వచ్చేసి ఇందులోకి ఫైనల్గా నేను ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి అయితే వేస్తున్నాను. ఈ నెయ్యి వేసుకొని ఈ నెయ్యి కూడా హల్వాలోకి మిక్స్ అయ్యేంత వరకు కూడా మనం మిక్స్ చేసుకుంటూ ఇలా కలుపుకుంటూ ఉండాలన్నమాట. చాలా బాగుంటుంది, చాలా ఈజీగా చేసుకోవచ్చు. మనం బెల్లం సిరప్ వేసేటప్పుడు కొంచెం మనకి కలపటానికి కొంచెం టైం టేకన్, బట్ హల్వా మాత్రం చాలా చాలా బాగుంటుందన్నమాట. పిల్లలు పెద్దవాళ్ళు అందరూ కూడా చాలా ఇష్టంగా తింటారు. ఫైనల్గా హల్వాలోకి ఫుడ్ కలర్ వేయాలనుకుంటే మీరు వేసేసుకోవచ్చు. నేను ఇక్కడ ఎలాంటి ఫుడ్ కలరు వాడట్లేదండి, మంచి బెల్లం తీసుకోవడం వల్ల కలర్ అనేది వచ్చిందనమాట. సో ఫైనల్గా ఇలా చిన్న చిన్న గుంట గరిటెని తీసుకుని ఈ విధంగా మీరు బాల్స్లా చేసి అయినా వేసుకోవచ్చు, లేదంటే ప్లేట్లోకి ఇదే విధంగా సర్వ్ చేసుకున్నా చేసేసుకోవచ్చు. అది మీ ఇష్టం అండి. సో ఏ విధంగా అయినా చేసేసుకోవచ్చు. ఫైనల్గా పుట్నాల పప్పుతో హల్వా అనేది చాలా ఈజీగా రెడీ అయిపోయింది కదా. సో చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి, అంత యమ్మీగా టేస్టీగా ఈ హల్వా అనేది రెడీ అయిపోయింది. పిల్లలు పెద్దవాళ్ళు అందరు కూడా ఇష్టంగానే తింటారనమాట. అలాగే ఈ హల్వా తప్పకుండా ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో టేస్టీ వెరైటీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ కూడా క్లిక్ చేసుకోండి. అలా చేయటం వలన నేను ఎప్పుడు వీడియో పెట్టినా సరే నోటిఫికేషన్ రూపంలో మీ హోమ్ పేజ్కి అందరికంటే ముందుగా మీకే వస్తుందన్నమాట. Thank you.